సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
హాయ్, హలో, నమస్తే, welcome to Suman T V. నేను శివరాజ్ శంకర్. మనం రెగ్యులర్గా చేస్తున్నటువంటి సైన్స్ ఎక్స్పెరిమెంట్ సిరీస్లో భాగంగా ఈ రోజు కూడా కొన్ని అద్భుతమైన సైన్స్ ఎక్స్పెరిమెంట్స్ చేయబోతున్నాం. సో here we have Vignana Mitra doctor Chivukula Sambasivarao గారు ఫ్రమ్ సుగుణ సైన్స్ అకాడమీ. నమస్కారం సార్.
నమస్తే సార్.
సో ఇంతకుముందు మనం ఒక మంచి అద్భుతమైన ప్రాజెక్ట్ చూసాం, అది సొసైటీకి బాగా ఉపయోగపడేది. సో అదేవిధంగా ఇప్పుడు ఇంకొక అద్భుతమైన, అసలు ఈ ఎపిసోడ్లో ఇదే హైలైట్ అనమాట. ఈ ఎక్స్పెరిమెంట్ ఏంటి అనేది తెలుసుకుందాం. తెలుసుకోబోయే ముందు మన స్టూడెంట్స్ ఉన్నారు, వాళ్ళ ఇంట్రడక్షన్ ఒకసారి తీసుకుందాం. నమస్తే అమ్మా. నమస్తే.
నమస్తే సార్.
నీ పేరమ్మా?
Poojitha.
ఎక్కడి నుంచి?
Mangalagiri.
Mangalagiri. ఏ school?
Sri Bharathi high school.
ఏ class?
Ninth class.
Ninth class. నీ పేరమ్మా?
Naseena sir.
ఏ క్లాసు?
Eighth class.
ఏ స్కూలు?
Sathya Sai.
Mangalagiri.
Mangal.
Okay. నీ పేరమ్మా?
Venkateswari, ninth class, Sathya Sai.
ఏ class? Ninth class. School? Mangalagiri.
Mangala.
Yeah, right right. అందరూ మంగళగిరి నుంచి వచ్చారు. సో ఎక్స్పెరిమెంట్ చూస్తే చాలా హెవీగా ఉంది అండ్ ఫ్యాసినేటింగ్గా ఉంది, ఇంట్రెస్టింగ్గా ఉంది. ఏంటి ఎక్స్పెరిమెంట్ పేరేంటమ్మా?
Lifting house.
Lifting house.
Lifting house. అంటే ఎలా ఉపయోగపడుతుంది ఎక్స్పెరిమెంట్?
వర్షాలు పడినప్పుడు ఇంట్లోకి వాటర్ రాకుండా ఉండడానికి ఎక్స్పెరిమెంట్ అనేది ఉపయోగపడుతుంది.
అంటే ముఖ్యంగా కోస్టల్ ఏరియాస్, రీసెంట్గా విజయవాడ ఫ్లడ్స్ చూసాం, ఆ ఫ్లడ్స్ చూసి ఇన్స్పైర్ అయినట్టున్నారుగా సార్.
సార్.
నిజంగా చాలా మందికి కోస్టల్ ఏరియా ఉండే వాళ్ళకి, ముఖ్యంగా వరద ముంపు ప్రాంతాల్లో ఉన్న వాళ్ళకి ఇది బాగా ఉపయోగపడేలా ఉంది సార్.
ఉపయోగపడుతుంది.
మీ స్టూడెంట్స్ చెప్పారు ఇది Lifting House అని చెప్పేసి.
సార్
రీసెంట్గా మనం విజయవాడలో దురదృష్టవశాత్తు ఫ్లడ్స్ వచ్చాయి, సో దాని నుంచి ఇన్స్పైర్ అయినట్టున్నారు.
అవును సార్. అవును సార్, ఖచ్చితంగా. అట్లాగే మనకి ఎవ్రీ ఇయర్ కోస్టల్ ఏరియాలో కూడా ఇటువంటి ఫ్లడ్స్ జనరల్గా వస్తూనే ఉంటాయి సార్.
Yes sir.
So వాటిని ప్రివెన్షన్ చేయడం కోసం, అక్కడ ఉండేటువంటి పబ్లిక్ని సేవ్ చేయడం కోసం ఈ ఎక్స్పెరిమెంట్ తయారు చేయడం జరిగింది సార్.
ఓకే.
ఇది కంప్లీట్గా పాస్కల్స్ ప్రిన్సిపల్ బేస్ చేసుకుని పనిచేస్తుందండి.
Pascal's principle.
Pascal's principle మనకి హైడ్రాలిక్ సిస్టమ్ ఏదైతే ఉంటుందో హైడ్రాలిక్ సిస్టమ్ బేస్ చేసుకుంటూ పనిచేస్తుంది సార్.
Yeah.
దీనికి రూట్ కాజ్ ఏంటంటే మా సార్, మనకి ఈ వే బ్రిడ్జెస్ ఉన్నాయి కదా, వే బ్రిడ్జెస్ని బేస్ చేసుకుంటూ మేము ఈ డిజైన్ చేయడం జరిగింది సార్.
ఓకే.
ఇది కంప్లీట్గా ఎటువంటి స్టోన్ కానివ్వండి, లేకపోతే కనుక రాక్ కానీ ఉపయోగించి చేయమండి. జస్ట్ మన I sheet rake iron sheet ఏదైతే ఉందో దాంతో మనం హోమ్ హౌస్ హౌస్ తయారు చేస్తామండి. తయారు చేసిన దాన్ని మనం ఈ బేస్మెంట్ మీద పెట్టినప్పుడు ఆటోమేటిక్గా మనకి ఫ్లడ్స్ ఎప్పుడైతే వస్తాయో వచ్చినప్పుడు వాటర్ లెవెల్స్ బేస్ చేసుకుంటూ one feet, two feet, three feet up to ten feet దాకా మనం లిఫ్ట్ చేసుకోవచ్చండి. సో అక్కడున్న పీపుల్ మళ్ళీ అక్కడి నుంచి లిఫ్ట్ చేయడం, మళ్ళీ వేరే చోటికి తీసుకెళ్ళటం, మళ్ళీ తీసుకురావడం కాకుండా ఉన్న ప్రదేశంలోనే ఆ పబ్లిక్ని మనం సేఫ్ జోన్లో ఉంచడానికి ఉపయోగపడుతుంది
సార్, లైవ్ ఎక్స్పెరిమెంట్కి వెళ్ళబోయే ముందు నాకు చిన్న ప్రశ్నలు.
మీరు చెప్పారు ఆల్రెడీ, క్లారిటీ ఇచ్చారు. ఇంకా క్లారిటీ కోసం, దీని మీద కట్టే హౌస్ ఇప్పుడు ఉండే హౌసుల్లో ఉండకూడదా?
లేదు సార్, దానికి దీనికి సంబంధం లేదండి.
లేదు, జస్ట్
ఇప్పుడు మీరు చూస్తూనే ఉంటారు జనరల్గా ఇప్పుడు మనకి ఈ ఎస్పెషల్లీ కన్స్ట్రక్షన్ జరిగే చోట ఒక how office room లాగా ఒక రేకులతో కడుతున్నారు సార్.
ఎస్ ఇన్స్టాంట్గా అప్పటికప్పుడు కడతారు.
ఇన్స్టెంట్ సార్, ఇన్స్టెంట్గా ఉండేది.
ప్లైవుడ్తో కానీ iron sheet.
Complete iron sheet sir, అది Iron sheet పలచగా ఉంటుంది రేకు, ఆ రేకుతో కడతారు సార్.
Okay ఓకే
సో ప్రొటెక్షన్ కోసం పనిచేస్తుంది. దానిలో మనం కంప్లీట్గా లివింగ్ కంటిన్యూ ఉండ అవసరం లేదు సార్. జస్ట్ దాన్ని పెట్టిన పేరు కూడా అదే సార్, తుఫాను వరద బాధితుల పునరావాస కేంద్రం.
okay సార్, ఇది ఎంత వెయిట్ని ఇది క్యారీ చేయగలదు?
ఇది almost all fifteen to twenty tons, fifteen K K sir, పదిహేను వేల పదిహేను ఎస్ సార్, పదిహేను వేల కిలోలు అంత వెయిట్ని మనం చేసుకోవచ్చు సార్.
ఫిఫ్టీన్ థౌజండ్ టన్స్, పదిహేను వేల టన్నులు. ఓకే. సో ఇది బేసిక్ హైడ్రాలిక్ సిస్టమ్ స్ట్రక్చర్.
అవును సార్,
సో దీని మీద మనం హౌస్ కన్స్ట్రక్షన్ ఇలా జరుగుతుంది. హౌస్ కన్స్ట్రక్షన్ ఇలా ఉన్నప్పుడు దాన్ని మనకు కావాల్సిన హైట్ ఎంతవరకు హైట్ వెళ్ళొచ్చు sir? మనం టెన్ ఫీట్ వరకు.
అప్ టు టెన్ ఫీట్ దాకా వెళ్ళచ్చు మాస్టర్, టెన్ ఫీట్ దాకా లిఫ్ట్ చేసుకోవచ్చు.
ఓకే.
పది అడుగుల దాకా మనం లిఫ్ట్ చేయాలి.
సో కోస్టల్ ఏరియాలకి దాదాపు ఆ హైట్ సరిపోతుంది. వాటర్ ఒకవేళ సీ లెవెల్.
అవును సార్, ఫ్లడ్స్ మ్యాక్సిమం వస్తే మనకి సిక్స్ సెవెన్ ఫీట్ వస్తే ఎక్కువ వచ్చింది సార్. మనకి సునామీ వచ్చింది, సునామీ వచ్చినప్పుడు అప్పుడు వచ్చింది మనకి seven feet eight feet sir.
ఎస్ Yes ఇది ఇది టెన్ ఫీట్ ఉంటుంది.
So అంతకంటే అవును సార్, టెన్ ఫీట్ దాకా మనం లిఫ్ట్ చేసుకోవచ్చు, ప్రాబ్లం లేదు సార్.
సార్ ఒకసారి హౌస్ పెట్టారు కదా, ఇంకొకసారి లిఫ్ట్ చేయండి సార్, ఎలా మూవ్ అవుతుంది చూద్దాం.
<laughs> తప్పకుండా సార్. మనకి ఈ ఫోర్ సైడ్స్ ఫోర్ పిల్లర్స్ ఉంటాయి sir, cylinders four sides ఉంటాయి.
Yeah okay
సో మనం ఏం చేస్తామంటే ఎట్ టైము ఆపోజిట్ డైరెక్షన్ ఉన్నటువంటి సిలిండర్స్ లిఫ్ట్ చేస్తాం సార్.
ఓకే.
ఎట్ టైం ఒకసారి లిఫ్ట్ చేయకూడదు సార్, లిఫ్ట్ చేస్తే బ్రేక్ అయిపోతుంది, చేయకూడదు సార్.
Oh at a time lift చేయకూడదు, మోస్ట్ ఇంపార్టెంట్ పాయింట్ ఇది.
అవును సార్, అవును సార్, ఎందుకంటే మన గ్రావిటీ ఉంటుంది sir.
ఓకే
Central figure central figure force, central petal force పనిచేస్తాయి. సో సెంట్రల్ గ్రావిటీ ఉంటుంది సార్. సెంట్రల్ గ్రావిటీలో జీరో ఉంటుంది గ్రావిటేషన్.
ఓకే
సో అందుకని మనం ఏం చేయాలంటే ఫోర్ సైడ్స్ నుంచి ఈక్వలెంట్గా పైకి లిఫ్ట్ చేసుకోవాలి సార్.
ఓకే.
చేసినప్పుడు మనకి బిల్డింగ్ పడిపోవడం కానివ్వండి, బ్రేక్ అవడం కానీ జరగదు.
అంటే ఒక పర్టికులర్ పాయింట్ హైట్ వరకు మనం లిఫ్ట్ చేసుకోవచ్చు, డబల్ డబల్ యూజ్ చేయాలి.
ఎస్ సార్, అవును సార్, అవును sir.
Okay right, thank you sir, thank you very much.